హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సాగర్ దుర్గా టెంపుల్కి వెళ్తున్నామండి. ఈ టెంపుల్ దసరా నవరాత్రుల్లో మాత్రమే ప్రారంభిస్తారు. ఎందుకంటే ఇది పోర్టు దగ్గరలో ఉండడం వల్ల ఓన్లీ నవరాత్రి 9 రోజులు మాత్రమే ఓపెన్ చేస్తారు. మేము ఇప్పుడు షిప్ మీద బోట్ మీద ప్రయాణం చేస్తున్నామండి. మనిషికి 40 రూపాయలు టికెట్ తీసుకుంటున్నారు. పిల్లలకైతే 20 రూపాయలు, పెద్దలకు 40 రూపాయలు. చూస్తున్నారు కదా, ఇదంతా పోర్ట్ అండి. ఇటు నుంచి వెళ్ళే బోట్స్, అటు నుంచి బోట్స్ కొన్నాం. మేము వెళ్ళే తోవలో కూడా పెద్ద పెద్ద బోట్స్ మేము చూడడం కూడా జరిగింది. చూడండి ఎంత పెద్ద పెద్ద బోట్స్ వెళ్తున్నాయో. అలాగే మనకి ఈ బోటు షికారి ఇటు నుంచి అటు వెళ్ళిన తర్వాత మనకి ఫ్రీగా ఆటోస్ కూడా ఏర్పాటు చేశారండి. మేము మా ఫ్రెండ్స్తోని అలాగే మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళతో కలిసి మేము ఈ సాగర్ దుర్గ టెంపుల్కి వెళ్ళడం జరిగింది. చూడండి, మేము అక్కడ ఆటో ఎక్కి టెంపుల్ దగ్గర దిగాము. ఇదేనండి మన సాగర్ దుర్గ కొండ అండి ఇదంతా. ఎందుకంటే దీని చుట్టుపక్కలంతా కూడా పోర్ట్ ఉంటుంది కాబట్టి దాని చుట్టుపక్కలంతా కూడా సాగర్ దుర్గ బీచ్ అది ఉంటుందండి. అందుకని ఈ కొండకి పోర్ట్ వాళ్ళు తప్ప వేరే వాళ్ళు ఎవరిని కూడా రానివ్వరు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో వాతావరణం, అది మంచి వాతావరణం. ఎందుకంటే ఇది మామూలు టైంలో కూడా సాగర్ దుర్గ ఈ దేవాలయాన్ని పోర్టు వారి హ్యాండ్ఓవర్లో ఉంటుందండి. మనం ఈ దేవాలయానికి వెళ్ళాలంటే సిండియా మీదుగా ఈ సాగర్ దుర్గ టెంపుల్కి వెళ్ళాలి, లేదంటే అదొకటే వే ఉందండి, మిగతా వే అయితే లేదు. మేము భవానీమాల వేసుకొని ఫస్ట్ టైం అమ్మవారి దర్శించుకోవడానికి వెళ్తున్నాం. చూద్దాం రండి. అమ్మవారి ఆర్చు ఇక్కడ మధ్యాహ్నం అన్న సంతర్పణ కూడా పెడతారండి వెళ్ళి భక్తులకు. చూస్తున్నారు కదా, మేమంతా మా ఫ్రెండ్స్ అలాగే మాకు కావాల్సిన వాళ్ళందరితో కలిసి మేము మెట్లు ఎక్కి అమ్మవారిని దర్శించుకుంటున్నాం. చూడండి, మా చిన్న అబ్బాయి ఫస్ట్ టైం మాల వేశాడు. అలాగే మా పెద్ద అబ్బాయి, మేమందరం కూడా ఈ మెట్ల మీద నడుచుకుంటూ మీదకు వెళ్తున్నాం. అలాగే మా ఫ్రెండ్స్ పిల్లలు కూడా, చిన్నపిల్లలు, మా ఫ్రెండ్స్ పిల్లలు కూడా అక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా ఈ జారుడు బల్ల ఆట వస్తువులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి.
7 ప్రదక్షిణలు చేస్తే కోర్.
అలాగే మంచి లొకేషన్ మాత్రం మనం సంవత్సరానికి ఒకసారి చూస్తామండి. ఎక్సలెంట్ లొకేషన్ అమ్మవారి దేవాలయంలో మాత్రం చాలా బాగా ఈ దేవాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చూస్తున్నారు కదండి ఎంతమంది ఉన్నారో, అంతా మా ఫ్రెండ్స్. దాదాపు మేము ఒక 20 మందిలాగా ఈ దేవాలయాన్ని దర్శించుకోవడానికి వెళ్ళడం జరిగింది. మెట్లు మాత్రం చాలా ఎక్కువ అండి, ఎక్కడానికి మాత్రం మాకు కాళ్ళు నొప్పులు వచ్చాయి. కానీ ఎక్కేటప్పుడు మాత్రం చాలా ఎంత హ్యాపీగా ఉందంటే ఆ దేవాలయం, ఆ చుట్టుపక్కల ఉన్న లొకేషన్స్ చూస్తుంటే, ఈ గుడి చుట్టూ చూస్తుంటే మనకు బోట్స్ అన్నీ పెద్ద పెద్ద బోట్స్ ఇటు నుంచి ఇన్ హార్బర్ అవుట్ హార్బర్కి వెళ్ళే బోట్స్ అన్నీ కూడా కనబడతాయి. రండి ఇప్పుడు మనం లైన్లోకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని ఈ దేవాలయం ఎలా ఉందో చూపిద్దాం రండి.
చూస్తున్నారు కదండి, ఇదంతా ఎంటీ ఖాళీ ప్లేసు, కానీ చాలా విశాలంగా ఉంటుందండి వాతావరణం మాత్రం ఇక్కడ. ఇదే అండి చిన్న చిన్న ఈ దేవాలయం చుట్టూ, సాగర్దుర్గ అమ్మవారి దేవాలయం చుట్టూ చిన్న చిన్న ఆలయాలు కూడా ఉన్నాయండి. ఒక శివాలయం, అలాగే హనుమాన్ ఆలయం కూడా ఉంది. చూస్తున్నారు కదా, సాగర్దుర్గ ఎదురుగుంటా పెద్ద తులసికోట, దాని పక్కనే పెద్ద గజస్తంభం. చాలామంది భక్తులు గజస్తంభం చుట్టూ కూడా తిరుగుతూ ప్రదర్శనలు చేస్తున్నారు. వాళ్ళకే వాళ్ళు మొక్కులు తీర్చుకుంటున్నారు. ఎందుకంటే ఇది రెగ్యులర్గా చాలామంది చుట్టూ తిరిగి రావడానికి ఇబ్బంది పడి ఒకే ఒకసారి రావడానికి ఇష్టపడతారండి. అదే ఈ నవరాత్రుల్లో మాత్రమే. చూడండి దేవాలయం ఎంత బాగుందో. ఈ దేవాలయం నవరాత్రులు సుందరంగా అలంకరించారు. వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నారు. ఈవిడేనండి సాగర్ దుర్గ అమ్మవారు. రండి దర్శించుకోండి, అమ్మ కృపకు పాత్రులు అవుదాం. జై దుర్గా భవాని, జై జై భవాని. చూడండి చాలా ఎంత క్యూ లైన్స్ ఉన్నాయండి ఇక్కడ. 20 రూపాయల క్యూ లైన్ ఉంది, అలాగే ఫ్రీ దర్శనం కూడా ఉంది. చాలా నీట్గా అమ్మవారిని దర్శించుకున్నామండి. అంత తోపుడు కానీ ఏమీ లేదు. ఎందుకంటే ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు మాత్రమే ఇక్కడ ఈ బోటింగ్ అవుతుంది. ఈ 9 రోజులు మాత్రమే ఉంటుందండి, తర్వాత నుంచి ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.